శుచి శుభ్రతతో ఉంటూ, అంటే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మంచిగా స్నానం చేసి మనకున్న దాంతో మంచి మనసుతో ప్రశాంతంగా పూజ చేసుకుని ఉంటాను అంతే. ఉపవాసాలు ఉండటము అలాంటి పూజలు మనం పెద్ద పెద్ద ఏమీ చేసే అంత అర్హత అంత ఓపిక కూడా లేదు. నేను ఏ రోజు ఎప్పుడు ఉపవాసం అస్సలు ఉండను, ఉండలేను. టెన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కొన్ని సంవత్సరాలు ఉన్నాను. శుక్రవారం, శనివారం, మంగళవారం మూడు రోజులు ఉండేదాన్ని. ఇంకా టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చేసాక కంప్లీట్గా మానేశాను అనమాట. మన టీచింగ్ అంటే have to talk కదా, దాన్ని మాట్లాడటం వల్ల ఇంకా ఎనర్జీ అంతా లాస్ అయ్యేది, ఇంకా ఉండలేకపోయేది. ఇంకా అలా అలా కంప్లీట్గా మానేశాను. ఇప్పుడైతే అస్సలు ఉండలేను, వాంటెడ్గా ఉండను. ఇంకా పనిలో పడి వర్క్ చేసరికి ట్వెల్వ్ దాటిపోయిద్ది. అట్లాంటి సందర్భాల్లో మామూలుగా ఉపవాసం కిందకి లెక్క రాదు, మామూలుగా ఉంటాం తప్పితే ప్రత్యేకించి పండగ ఇది అనేసి ఉపవాసం అయితే అస్సలు ఉండను, ఉండలేను కూడా. ఇంకా మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఎనర్జీ తగ్గిద్ది కాబట్టి అంత నీరసపడిపోతూ బాధపడిపోతూ ఉపవాసం చేయటానికి కూడా దేవుడు హర్షించడు. సో ఇంకెందుకులే అని చెప్పేసి నేను ఇంక ఉండలేనని దేనికి ఉండను. అవకాశం ఉన్నంతలో చిన్న చిన్నగా పూజ చేసుకుంటా ప్రశాంతంగా అంతే. మా అమ్మవారి తల్లి ఉంది కదా, మహాలక్ష్మీదేవి బంగారం, నేను బంగారం అనే పిలుచుకుంటూ ఉంటాను అనమాట. నాకు నిజంగా అవసరమయ్యి నాకు ఏం కావాలి ఎప్పుడు కావాలో ఆమెకు తెలుసు. ఆ మేరకు నాకు సమకూరుస్తూనే ఉంటుంది అన్నమాట. అసలు ఎన్నిసార్లు అది వండర్గా కూడా నేను అనుకుంటుంటాను, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెడతానే ఉంటాను. అయినా కానీ నాకు లాస్ట్ మినిట్లో అయినా నాకు సమకూర్చి నన్ను ముందుకి నడిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడూ ఆమె నా బంగారం అని పిలిపి పిలుస్తాను, నేను బంగారం అని పిలుచుకుంటూ ఉంటాను. నిజంగా అయితే సరస్వతీదేవి ఉన్న చోట ధనలక్ష్మి కూడా ఉంటుందంట. నిజమే, అది కూడా నిజమే, నమ్మాలి. ఆ విద్య ద్వారా రెండు ముక్క కాస్త ఫుడ్ అన్నా దొరికింది అని అనుకుంటాను నేను. భవిష్యత్తు కూడా అలాగే ఉంటుందేమో. అలాగే వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కుల వాడంటే దాన్ని నేను ప్రూవ్ చేసుకుంటాను. నిజంగానే ఆపద మొక్కుల వాడు ఆయన మన ఎన్ని ఆపదల నుంచి ఎన్ని కష్టాల నుంచి బయటపడేస్తూనే ఉంటాడు. కష్టం లేకుండా ప్రమాదాలు లేకుండా ఆయాచితంగా అన్నీ వచ్చేసాయి అనుకోండి, మన దానికి వాల్యూ ఉండదు. మనకి ఆ కష్టం రుచి చూ తెలియాలి. ఆ కష్టం తెలిస్తేనే ఆ ప్రతిఫలము అనేది మనకి దక్కిద్ది అన్నమాట. సో అందుకని కృష్ణ భగవానుడు అదే అంటాడు కదా, పని చేసుకుంటూ వెళ్ళు, ప్రతిఫలాన్ని ఆశించవద్దు అంటారు. ఇది మాత్రం నిజం. మన ప్రయత్నం మనం చేస్తాం, మన పని చేస్తూ వెళ్తే కనుక దాని యొక్క రిజల్ట్ అనేది కనిపిస్తుంది నిజంగా మనం దానికి అర్హులు అయినప్పుడు. ఓకే, మనకన్నా ఇంకా అవసరమైన వాళ్ళు వేరే వాళ్ళు ఉండొచ్చు.
వాళ్ళకి ఆ ప్రతిఫలం దక్కచ్చు, అది కూడా మంచిదే కదా. మనకన్నా క్యాపబిలిటీ ఉన్న వాళ్ళకి దక్కిందనుకోండి, అది కూడా హ్యాపీనెస్సే. అంత సీరియస్గా గ్రూప్ వన్కి ప్రిపేర్ అయినప్పుడు ప్రాణం పెట్టి రాలేదు, అప్పుడు అనిపించేది అనమాట, ఎంత కష్టపడ్డా రాలేదు. కానీ మనకన్నా ఇంకా బాగా కష్టపడ్డ వాళ్ళు, మనకన్నా క్వాలిటీ పర్సన్స్ ఉన్నారేమో, క్యాపబిలిటీ ఉన్నవాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అవసరమేమో గవర్నమెంట్కి, సో వాళ్ళకి వచ్చి ఉండొచ్చు. సో ఇంకా అలా అనుకొని మనం నెక్స్ట్ ఇంకా మూవ్ అవుతూ వెళ్ళిపోవాలి, డిసప్పాయింట్ అవ్వకుండా. బట్ నాలెడ్జ్ అనేది ఎక్కడికి పోదు, అది ఉంటుంది అనమాట. సరస్వతి దేవతలు అలా మన మెదడులో ఉండిపోయిద్ది అనమాట. సో మన ప్రయత్నం మనం చేస్తుంటాము, ఎవరేమన్నా పట్టించుకోకూడదు. ఒక ఏజ్కి వచ్చేసరికి కొంచెం ఫీల్ అవుతాం ఎవరన్నా ఏమన్నా అంటే, ఇప్పుడైతే నవ్వరు అస్సలు మనకి, వాళ్ళ ఆలోచన స్థాయి అంతే అనుకొని మనం ఏం థింక్ చేయక్కర్లేదు. మన మనసు మంచిగా ఉండి మనం చేసే పని కరెక్ట్ అయినప్పుడు, సొసైటీ ఆమోదించదగినప్పుడు ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆ దేవుడి కృప ఎప్పుడూ కూడా ఉంటుంది ఎవరి మీదైనా. దాన్ని నేను బాగా విశ్వసిస్తాను. పది సంవత్సరాలు కంటిన్యూగా నేను స్కూల్ రన్ చేశానంటే దేవదేవుడి దయ వల్ల, మిగతా దేవుళ్ళ అందరి దయ వల్లే నేను రన్ చేయగలిగాను. స్మాల్ ఇన్సిడెంట్ కూడా జరగకుండా కంప్లీట్ చేయగలిగా. లాస్ట్ వర్కింగ్ డే రోజు కూడా భయమే అనమాట, సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అంతే. అలా భయం వేసేది, ఎవ్రీడే టెన్షనే ఉండేది. చిన్నపిల్లలతో కూడిన వ్యవహారము. స్టార్టింగ్లోనే మా బ్రదరు వద్దని చెప్పాడు, కానీ నేను వినకుండా పెట్టాను. కానీ రన్ చేశాను ఎలాగోలా. టెన్ ఇయర్స్ మంచిగా చదువు చెప్పాను, అన్నీ బాగానే ఉన్నాయి. ఫైనాన్షియల్గా నేను బాగా దెబ్బతిన్నా కానీ పిల్లల చదువు విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మటుకి చూసుకోగలిగాను. ఈ జీవితానికి అది చాలు, సంపూర్ణమైందని అనుకుంటాను నేను. సరస్వతీదేవి నాకు ఏదో రెండు ముక్కలు నాకు ఇచ్చింది, ఆ రెండు ముక్కలు నేను చెప్పగలిగాను. అలాగే నాకు ఫుడ్ కూడా పెట్టింది ఆ లక్ష్మీదేవి ద్వారా, ఆ మినిమం అన్న అంది ఫుడ్ తినడానికి అవకాశం కలిగింది. ఇలా నన్ను ఎన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు కంటిన్యూగా ఎన్ని అవమానాలు ఎదురైనా కానీ ఆ దేవుడి అండతోనే ముందుకి వెళ్ళగలిగాం. అంటే మనం దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఒక పనిని ప్రారంభించినప్పుడు తప్పకుండా మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఆ క్రమంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలితే నిలబడి పోరాడుతూ ముందుకెళ్ళాలి. అలాగే నేను వెళ్ళాను. ఎవ్వరు ఎన్ని అనుకున్నా ఏం పట్టించుకోలేదు, నా వర్క్ నేను చేసుకుంటా వెళ్ళాను. ఫైనల్గా ఈ ఇయర్తో, అకాడమిక్ ఇయర్తో ఇంకా స్టాప్ చేసాము. ఇంకంత ధైర్యము లేదు, ముందుకెళ్ళే ధైర్యము లేదు, ఓపిక కూడా లేదని, అంత రెస్పాన్సిబిలిటీ తీసుకునే అంత బలం లేదని చెప్పేసి ఇంకా స్టాప్ చేశాను. కావాలంటే నేను వేరే వర్క్ చేసుకోవచ్చని. ఈ రోజు వరకు అంత మంచిగా ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళినందుకు ఆయనకి జీవితాంతం మనం ఆ దేవునికి రుణపడి ఉంటాం, అది చాలు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా సేఫ్గా మంచిగా రన్ చేసాం టెన్ ఇయర్స్, అది చాలు ఈ జీవితానికి. అదే నా అచీవ్మెంట్ అని నేను అనుకుంటాను. మనం అందుకని దేవుని ఎప్పుడు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా మంచి కోరుకుంటే మంచి కంపల్సరీ చేస్తారు ఆయన. అత్యాశకు పోకుండా మనం మనకు అర్హత లేని దాని గురించి అత్యాశపడి కోరుకుంటే దేవుడు ఏమి చెయ్యడు, ఆశ పెడతాడు అంతే. మనం ఆ ఊబిలో ఆ ఉచ్చులో కూరుకుపోకూడదు ఎప్పుడు. మన అర్హత ఏంటి, మనం నిజంగా దానికి అసలు ఎలిజిబులా కాదా అని ఆలోచించి దేవుని కోరుకుంటే తప్పకుండా మనకి ఆయన తీరుస్తాడనమాట. సో అలా ప్రశాంతంగా ప్రార్థించుకుంటే అన్నీ మంచిగా జరుగుతాయి, అందరికీ మంచిగా జరిగిద్ది, అందరూ బాగుండాలి. అందరిలో మనం కూడా ఉంటాం కాబట్టి అందరూ బాగుండాలి.